Welcome to Sampada's fifteen in five. Jan March Periodic labour force survey నివేదికలో సంచలన విషయాలు. Labour markets లో పెరుగుతున్న female workforce అని వెల్లడి. ఉద్యోగ వ్యవహారాల్లో దాదాపు నాలుగో వంతు ఆడవారు ఉన్నారని ప్రకటన. పల్లె ప్రాంతాల్లో పోలిస్తే పట్టణాల్లో ఆడవారు పని చేయడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారని నివేదికలో వెల్లడి. Unorganised sector లో పనిచేస్తున్న ఉద్యోగులకు శుభవార్త చెప్పిన labour ministry. E-shram database ద్వారా మొత్తం అన్ని social welfare schemes link చేయాలని ఆలోచిస్తున్న మంత్రిత్వ శాఖ. One stop solution గా e-shram platform ఉంటుందని వెల్లడి. ప్రధానమంత్రి శ్రమయోగి మన్ యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ప్రజా పంపిణీ పథకాలు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఆయుష్మాన్ భారత్ వంటి మరెన్నో పథకాలను ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా అనుసంధానం కోసం ప్రయత్నం. జీఎస్టీ ఈవే బిల్స్ ను ఇకపై మొబైల్ యాప్ ద్వారా జనరేట్ చేయొచ్చని జీఎస్టీ డిపార్ట్మెంట్ వెల్లడి. జీఎస్టీఎన్ ప్లాట్ఫామ్ ప్రకారం మొత్తం నాలుగు ఐఆర్పి ప్లాట్ఫామ్ ను సక్సెస్ఫుల్ గా ఇంటిగ్రేట్ చేశారని ప్రకటన. ఆండ్రాయిడ్ మరియు ఐఓఎస్ మొబైల్ యాప్ ద్వారా జీఎస్టీ ఈ ఇన్వాయిస్ ను జనరేట్ చేసుకునే సౌలభ్యం. ఏదైనా గూడ్స్ యాభై వేలు పైబడి కాస్ట్ ఉంటే జీఎస్టీ ఈ ఇన్వాయిస్ తప్పనిసరి. ఫార్మా కంపెనీలు మరియు డిస్ట్రిబ్యూటర్స్ చేస్తున్న జీఎస్టీ అవకతవకలపైన విచారణ ప్రారంభించిన డీజీజీఐ. ఇప్పటికే పలు ఫార్మా కంపెనీలకు నోటీసులు జారీ చేసిన Director General of G S T Intelligence. Glenmark, Vicco Industries, Zydus Health Care, Zydus Life Sciences, Sun Pharma, Biocon, Arrow Pharma, Cipla, Hetero వంటి బడా కంపెనీలు జీఎస్టీ క్రెడిట్ దుర్వినియోగం చేశారని వెల్లడి. గడువు ముగిసిన మందులకు బోగస్ ట్యాక్స్ క్రెడిట్ తీయడం, వ్యాపార మద్దతు సేవలకు నకిలీ ఇన్పుట్ చేయించడం, రివర్స్ ఛార్జ్ కి చెల్లింపు చేయించకపోవడం వంటివి చేశారని జీఎస్టీ శాఖ వాదన. డిజిటల్ నాగరిక అనే సైబర్ అవేర్నెస్ క్యాంపెయిన్ ప్రారంభించిన డిజిటల్ ఇండియా. పౌరులకు cyber privacy, cyber security, cyber hygiene ను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ ను ప్రారంభించినట్టు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్ట్రీ. రాబోయే రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగులకు, విద్యార్థులకు, ఫ్యాకల్టీ మెంబర్స్ కి, ఎంఎస్ఎంఈలకు, ఎన్జిఓలకు మాస్ అవేర్నెస్ క్యాంపెయిన్ మరియు ట్రైనింగ్ సెషన్స్ ను నిర్వహిస్తామని ప్రకటించిన ఎంఈఐటివై. రాబోయే రోజుల్లో దేశ అభివృద్ధిలో ఎన్బిఎఫ్సిలు చాలా కీలక పాత్ర పోషిస్తాయని ఆర్బీఐ వెల్లడి. నాన్ బ్యాంకింగ్ కంపెనీలు జరగబోయే ప్రమాదాలను ఊహించి తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ వెల్లడి. Conference for Assurance Functional Heads of N B F Cs లో శ్రీ స్వామినాథన్ మరియు రాజేశ్వరరావులు ఈ కీలకమైన వ్యాఖ్యలు చేశారు.
కొత్త పుంతలు తొక్కబోతున్న మీడియా రంగం. ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ మరియు సర్వీసెస్ వల్ల television, radio, animation, visual effects, video games, film entertainments రంగం దూసుకు వెళ్లొచ్చని అంచనా వేస్తున్న స్టార్టప్ ఇండియా. సోషల్ మీడియా మరియు డిజిటల్ మీడియా పెరగడం వల్ల అనేక కంపెనీలు లాభపడొచ్చని నివేదిక. ముఖ్యమైన ఆదాయ వనరుల కింద influencer marketing, subscription services, digital advertising వంటివి ఇంకా పుంజుకుంటాయని ఆశాభావం. ఏప్రిల్ నెలలో గణనీయంగా పెరిగిన passenger vehicle sales. Auto industry association S I A M విడుదల చేసిన నెంబర్స్ ప్రకారం సుమారు మూడు పాయింట్ మూడు ఐదు లక్షల వాహనాల అమ్మకాలు జరిగాయని వెల్లడి. మార్చి నెలతో పోలిస్తే ఇది సుమారు ఒకటి పాయింట్ ఐదు శాతం వృద్ధి నమోదు చేసినట్లు భావించొచ్చు. ఇదిలా ఉండగా ఏప్రిల్ నెలలో సరుకులు మరియు సేవలు ఎగుమతులు కూడా దాదాపు ఏడు శాతం పెరిగి అరవై ఐదు బిలియన్ డాలర్ల వర్తకం జరిగింది. పదిహేను మేని sensex డేగా ప్రకటించిన బిఎస్ఈ. గత సంవత్సరం పదిహేను మేన sensex డెరివేటివ్స్ ను తిరిగి ప్రవేశపెట్టిన బిఎస్ఈ ఇప్పటికే ప్రపంచంలో అత్యధికంగా ట్రేడ్ అవుతున్న ఇన్స్ట్రుమెంట్స్ లో sensex డెరివేటివ్స్ ఒకటి. ఇదిలా ఉండగా ఎక్స్చేంజెస్ సెగ్మెంట్ లో రిటైల్ ట్రేడర్స్ పార్టిసిపేషన్ పెరగడంపై జాగ్రత్త వహించాలని ఎక్స్చేంజెస్ కు సూచించిన నిర్మలా సీతారామన్. బ్యాంక్ డిపాజిట్ లో పెట్టుబడి పెట్టే వారికి శుభవార్త చెప్పిన స్టేట్ బ్యాంక్. ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను పెంచిన ఎస్బీఐ. నలభై ఐదు రోజుల నుంచి ఒక సంవత్సరం మెచ్యూరిటీ వరకు ఉండే డిపాజిట్లపై పావు శాతం వరకు పెంపుదల. సీనియర్ సిటిజన్స్ కు ఇంకా అర శాతం ఎక్కువ వడ్డీ తెచ్చుకునే అవకాశం స్టేట్ బ్యాంక్ వారు ఇస్తున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తర్వాత మళ్ళీ ఇప్పుడే వడ్డీ రేట్లను పెంచిన ఎస్బీఐ. stock market లో పెట్టుబడుల కోసమని కేవైసీ నార్మ్స్ ను కాస్త రిలాక్స్ చేసిన సెబీ. గతంతో పోలిస్తే కాస్త సులభతరం చేసిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఇక మీదట ఇన్వెస్టర్ పేరు, పాన్ నేమ్ మరియు అడ్రస్ చాలా కీలకమైన డాక్యుమెంట్ గా మారనున్నాయి. Income tax portal, Aadhaar database, DigiLocker files లేదా పాన్ ఆధార్ లింక్ అయి ఉన్న వ్యక్తులకు కేవైసీ వ్యాలిడేటెడ్ అని మార్క్ చేయబడుతుంది. ఏప్రిల్ నెల ఇన్వెస్టర్ కంప్లైంట్స్ డేటాను విడుదల చేసిన సెబీ. మదుపరుల నుంచి సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై కంప్లైంట్లు రాగా అందులో మూడు వేల వంద కంప్లైంట్లు డిస్పోజ్ చేసినట్టు వెల్లడి. మూడు నెలలు దాటినా కూడా పరిష్కారం కాని కంప్లైంట్లు ఎనిమిది ఉన్నాయని వెల్లడి. పార్టిసిపెంట్ సౌలభ్యం కోసం కంప్లైంట్స్ త్వరితగతిని రిసాల్వ్ చేసేందుకు స్మార్ట్ ఓడిఆర్ పోర్టల్ ఇటీవలే లాంచ్ చేసిన సెబీ. బిఎస్ఈ ఇండిసెస్ లో మార్పులు చేసిన S and P B S E indices committee. కొత్తగా రెండు కంపెనీలను బిఎస్ఈ ఐపీఓ ఇండెక్స్ లోనికి చేర్పు. ఆధార్ హౌసింగ్ finance మరియు టీబీఓ టీఈకే లిమిటెడ్లను ఐపీఓ ఇండెక్స్ లోనికి యాడ్ చేసినట్లు విడుదల.
పెద్దగా ఒడిదుడుకులు లేకుండా స్థిరంగా ముగిసిన స్టాక్ మార్కెట్లు. పదిహేడు పాయింట్ల నష్టంతో ఇరవై రెండు వేల రెండు వందల వద్ద ముగిసిన nifty సూచి. ఇదిలా ఉండగా నూట పద్దెనిమిది పాయింట్ల నష్టంతో డెబ్బై మూడు వేల స్థాయి వద్ద ముగిసిన ముప్పై స్టాక్ల ఇండెక్స్. స్థిరంగా ఉన్న బంగారం ధరలు. ఎంసీఎక్స్ లో పది గ్రాములు డెబ్బై రెండు వేల ఐదు వందల వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ రోజు అమెరికాలో వచ్చే ద్రవ్యోల్బణం గణాంకాల తర్వాత కదలిక వచ్చే అవకాశం. ఈ గణాంకాల వల్ల యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్ గా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ కూడా చేయండి. ఇవి ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.